హలో అందరికీ నమస్తే, నేను మీ Gaurav Krishna. Welcome back to our channel wall poster. ఈ స్టోరీ విన్న తర్వాత, ఈ కథ విన్న తర్వాత, దేవుడు భూమిపైన ఉన్న ప్రతి జీవరాశికి ఇచ్చిన గొప్ప అదృష్టం ఏంటంటే, అది మానవులతో సహా జంతువులతో సహా ఇచ్చిన ఒక గొప్ప వరం, ఒక గొప్ప అదృష్టం ఏంటంటే ఎమోషన్స్. సో ఎమోషన్స్ ఏ విధంగా ఉంటాయంటే, మనం ఎవరితో అయినా ఒక బంధం ఏర్పరచుకున్నప్పుడు ఆ బంధానికి ఏదన్నా ఆటంకం కలిగితే, సింపుల్గా లవ్ ఫెయిల్యూర్స్ అనుకోండి, నెల బాధపడతాం, 2 నెలలు బాధపడతాం, మహా అంటే సంవత్సరం బాధపడతాం, 2 సంవత్సరాలు బాధపడతాం. మరీ సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రాణాలను కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఇప్పటివరకు జస్ట్ మానవులకే మాత్రమే పరిమితం అని చెప్పి నేను అనుకోవడం జరిగింది. బట్ ఏంటంటే ఈ పెంగ్విన్కి సంబంధించిన స్టోరీ విన్న తర్వాత, దాని కథ జరిగిన తర్వాత, అది మనకంటే స్ట్రాంగ్గా, మనకంటే నిజాయితీగా, మనకంటే ఎమోషనల్గా జంతువులు ఉన్నాయి అని ఈ స్టోరీ విన్న తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడు చాలామందికి ఏంట్రా ఈ పెంగ్విన్ స్టోరీ అని చాలామంది అనుకుంటుండొచ్చు. చాలామంది కొంతమంది ఎమోషన్ ఫీల్ కాకపోవచ్చు. బట్ ఇక్కడ ఒక పెంగ్విన్ ఉంది కాబట్టి ఎమోషన్ ఫీల్ కాకపోవచ్చు. అదే ప్లేస్లో ఒక మానవుడు ఉంటే, ఒక హ్యూమన్ ఉంటే ఖచ్చితంగా పెయిన్ఫుల్ అవుతుంది. దీని గురించి, ఇలాంటి సిచ్యువేషన్ గురించి కొన్ని రోజుల క్రితమే మన తెలుగు డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు చెప్పడం జరిగింది, కొన్ని సంవత్సరాల క్రితం. బేసిక్గా ఈ పెంగ్విన్స్ ఏవైతే ఉంటాయో, మేల్ పెంగ్విన్ అనేది ఫిమేల్ పెంగ్విన్కి ఒక పెబుల్ని ఇస్తుంది. ఆ పెబుల్ని ఇచ్చిన తర్వాత ఆ పెబుల్ని కానీ ఫిమేల్ పెంగ్విన్ యాక్సెప్ట్ చేస్తే వాళ్ళిద్దరి మధ్యలో ఒక కనెక్షన్ ఏర్పడుతుంది. ఆ కనెక్షన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే లైఫ్ లాంగ్ ఆ మేల్ పెంగ్విన్ ఏదైతే ఉంటుందో అది ఫిమేల్ పెంగ్విన్ని వదలకుండా అలాగే దాని రక్షణగా, దానికి కవచంలా ఉంటుంది, జీవితాంతం దాన్ని లవ్ చేస్తూనే ఉంటుంది అని చెప్పి పూరి జగన్నాథ్ గారు చెప్పడం జరిగింది. కానీ బై ఛాన్స్ ఆ ఫిమేల్ పెంగ్విన్ కానీ ఆ మేల్ పెంగ్విన్ని చీట్ చేస్తే, ఆ మేల్ పెంగ్విన్ని కానీ మోసం చేస్తే, ఆ మేల్ పెంగ్విన్ ఏదైతే ఉంటుందో దాని గుంపు నుంచి, దాని సమూహం నుంచి పూర్తిగా తప్పుకొని నడుస్తూ కొండల వైపు వెళ్తుంది. అది ఎంత దూరం వెళ్తుందంటే ఎక్కడైతే డ్రైల్యాండ్ ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆహారం లేకుండా కుమిలి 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 బాధతో చనిపోయేంత వరకు అక్కడే ఉంటుందని చెప్పి అప్పట్లో పెంగ్విన్కి సంబంధించి పూరి జగన్నాథ్ గారు ఇలాంటి ఒక స్టోరీని చెప్పారు. అది ఇప్పుడు రిపీట్ అయింది. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఏర్పడింది. ఒక ఐస్లాండ్లో కొంతమంది శాస్త్రవేత్తలు అక్కడ పెంగ్విన్స్ సంబంధించి వీడియోస్ క్యాప్చర్ చేస్తుంటే అందులో ఒక పెంగ్విన్ సడన్గా గుంపు నుంచి విడిపోయింది. గుంపు నుంచి విడిపోయి అది అలా వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. దీనికి ఇది ఆల్రెడీ శాస్త్రవేత్తకు అర్థమైంది. అర్థమయ్యి ఆ పెంగ్విన్ని తీసుకొని తిరిగి ఆ గుంపు ఏదైతే ఉందో ఆ గుంపు దగ్గర దాన్ని వదిలేశారు. బట్ ఏంటంటే తిరిగి తన దారిని తనే వెళ్తూనే ఉంది. ఎక్కడైతే కొండలు ఉన్నాయో దాదాపు 70 కిలోమీటర్ల కొండలు, అక్కడ వరకు అది నడుచుకుంటూనే వెళ్తుంది. మానవుడి నియమం సింపుల్ ఏంటంటే పెంగ్విన్ తన దారిని తాను ఎంచుకుంది. పెంగ్విన్ ఎన్నిసార్లు తీసుకొచ్చి ఆ గుంపు దగ్గర వదిలినా తిరిగి తన దారి ఎటైతే ఉందో అటువైపు వెళ్తుంది. ఎందుకంటే దాని మనసు పగిలిపోయింది. ఇది మానవులకే కాదు జంతువులకైనా పరిమితమే. దాని మనసు పగిలిపోయింది కాబట్టి ఎన్నిసార్లు తీసుకొచ్చి అక్కడ వదిలేసినా అది తిరిగి నడుచుకుంటూ కొండ వైపు వెళ్తుంది. పెంగ్విన్ ఏదైతే అడుగులు వేసుకుంటూ వెళ్తుందో దాని అడుగులు కేవలం ఆ కొండ వైపు మాత్రమే పడట్లేదు, దాని లైఫ్ని సాక్రిఫైస్ చేయడానికి అది ముందుకెళ్తుంది. సో అందుకే స్టార్టింగ్లో చెప్పాను, ఎమోషన్స్ అనేటి దేవుడిచ్చిన ఒక గొప్ప వరం. అది మానవులకైనా సరే జంతువులకైనా సరే.